హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. మీరు ఇప్పటి వరకు రకరకాల రోటి పచ్చళ్ళు అయితే ట్రై చేసి ఉంటారు. ఈ రోటి పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్తో పాటు హెల్దీ కూడా. పాతకాలం పద్ధతిలో అయితే ఈ రెసిపీని అయితే నేను ఇక్కడైతే ప్రిపేర్ చేసి చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో కూడా చూసేద్దాం పదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేయించుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత చివరిలో నువ్వులు అనేది వేసుకుంటే నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు జీలకర్ర నువ్వులు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 టమాటాలు అయితే తీసుకున్నాను. మరీ పండుగ కాకుండా మరీ పచ్చిగా కాకుండా మీడియంగా ఉండాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటాలు ఉంటే సరిపోతుంది. 4 ముక్కలుగా కట్ చేసుకోండి ఒక్కొక్క టమాటోని. అలా 10 టమాటాలు తీసుకొని 10 టమాటాలకి 15 నుంచి 20 లోపు మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. అది కూడా టమాటో కాస్త మగ్గిన తర్వాత, సగానికి పైగా టమాటాలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. టమాటో పచ్చిమిర్చి చక్కగా ఇక్కడ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేద్దాం. 2 లేదా 3 ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చక్కగా అయితే ఫ్రై అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే పసుపు అయితే వేసేద్దాం. ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నానండి, ఎక్కువ యాడ్ చేయట్లేదు. పసుపు వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ అయితే శుభ్రంగా కడిగిన రోల్ని అయితే తీసేసుకొని రోల్ కాస్త ఆరాలి. తడి క్లాత్తో వాటర్ అనేది క్లీన్ చేసేసుకొని రోల్ అనేది డ్రైగా ఉండేలా చూసుకోండి. రోట్లో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీలకర్ర అలానే నువ్వులు ఉంది కదా, వేయించి తీసుకున్న జీలకర్ర నువ్వులు అయితే వేసేసుకోవాలి. కాస్త ఈ విధంగా అయితే మెత్తగా దంచుకోవాలండి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి అయితే తీసేసుకొని వేసుకొని దంచేసుకోవాలి. నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు చక్కగా అయితే మెత్తగా దంచేసుకోవాలండి. ఇలా నూరిన తర్వాత నెక్స్ట్ అయితే మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చడి అయితే ఉంది కదా, ఇప్పుడైతే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. టమాటో పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి యాడ్ చేసి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ అయితే స్లోగా అయితే దంచుకోవాలన్నమాట. మరి ఒకేసారి ఫాస్ట్గా అయితే రుబ్బుకుంటే కనుక చిల్లి మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే స్లోగా గ్రైండ్ చేసేసుకుంటూ లోపల మనకి నువ్వుల పేస్ట్ అనేది ఉంది కదా, అది కూడా పైకి అనుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా చూసుకుంటూ ఈ విధంగా అయితే రోట్లో అయితే చక్కగా రుబ్బుకోవాలండి.
ఈ పచ్చడి మనకి బయట పెడితే కనుక 2 రోజులైతే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 3 లేదా 4 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తినేదానికంటే కూడా బయట పెట్టుకొని తింటేనే బెస్ట్ అండి, హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా పచ్చడి కాస్త నలిగింది, ఇంకాస్త అయితే నలగాలన్నమాట. ఈ విధంగా లైట్గా అయితే స్లోగా అయితే గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత పచ్చడి నలిగింది చాలా వరకు అనుకున్న తర్వాత ఈ విధంగా ఫాస్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు ఆల్మోస్ట్ పచ్చడి అయితే ఇక్కడ రుబ్బేసామన్నమాట. కొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదు మాకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే స్కిప్ చేయండి, అది మీ ఇష్టం. ఇంకా రోట్లో పచ్చడి ఎప్పుడైనా కూడా మరీ మెత్తగా కాదు, అలా అని మరీ బరకగా కాదు, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చడి అయితే ప్రిపేర్ అయినట్టేనండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే పచ్చడిని అంతా కూడా షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని మనం కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చు. రైస్లోకి అయితే బాగుంటుంది, వేడివేడి రైస్లోకి కాస్త నెయ్యి తగిలించి తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా మనము దోశల్లోకి ఇడ్లీలోకి కూడా తినొచ్చు అనమాట. అంతకంటే టేస్ట్గా ఇంకా కావాలి అనుకుంటే కనుక తాలింపు అయితే పెట్టేద్దాం. తాలింపు పెట్టుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇలా మనకు నచ్చిన తాలింపు దినుసులు ఏవైనా వేసుకొని ఒక ఎండుమిర్చి, కరివేపాకు, చిటికెడైతే పసుపు అయితే యాడ్ చేసేసుకొని తాలింపు ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తాలింపునైతే ఈ పచ్చళ్ళలోకి అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా నోరూరించి రోటి పచ్చడి చూశారు కదా. ఈ పచ్చడి ఏంటి అని అర్థమైపోయింది కదా, టమాటో పచ్చడి అనమాట. రోట్లో రుబ్బాం, చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా ఇష్టంగా తింటారనమాట. 4 ముద్దలు ఎక్కువే తింటారు ఈ పచ్చడితో ఎవరైనా కూడా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి.